జై గోమాత. గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గోవును రక్షించాలని, గో కుంభమేళ అంటే గో క్షీర సాగరమే కామధేను పుట్టింది. ఈ గో కుంభమేళ, మహాకుంభమేళ, గోవు లేకపోతే మనం లేం. గోవుని ఇప్పటికే మనం సపరించుకున్నాం. తెలుగు బతక హిందీ అతనే తెలుగు ఆంధ్ర से आया मैं. పూర్తిగా అయిపోయినాయి. 250 రకాల దేశీ గోవులు పూర్తిగా సంపరించుకున్నాం. ఇక రాబోయే రోజుల్లో గోమాత మనం మూజం చూసుకోవాలా. ఇక భూకంపాలు, సునామీలు భయంకరంగా రాబోతున్నాయి. అయిపోయింది, ఇంకా కలియుగ సమాప్తం. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కారణం ప్రకారంగానే జరగబోతుంది. అందుకే ఆయన భక్తులు ఇక్కడికి వచ్చి గోమాత బతకాలని, రక్షించాలని, గోమాత రాష్ట్రీయ మాతగా చేయాలని ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తా ఉన్నాం స్వామి. నాకు హిందీ రాదు, తెలుగు తప్ప. జై గోమాత. మీరందరూ మీ ఆశీర్వాదం కావాలి, కోరుకోండి. గో కుంభమేళ, గో క్షీరమే కామధేను గోమాత పుట్టింది. అందుకే గో కుంభమేళ అనేది. ఇది ఎవరు తెలియదు. చేసిన పాపాలు పోయేదానికి వచ్చి మునుగుతారు. గోమాత బతకాలా, గోమాత రక్షించాలా. ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వారు ఈ దేశానికి వచ్చి మన గోవు బీఫ్ ఎక్స్పోర్ట్ లక్ష టన్నులు పోతా ఉంది పైకి, ఇతర దేశాలు పోతా ఉంది విమానంలో. ఎవరు కాపాడాలా? ఎవరు రక్షించాలా? మనం రక్షించుకోవాలా? అందుకని గోమాత జాతీయ ప్రాణిగా చేయాలని ఒక మహా సంకల్పంతో ఇక్కడికి వచ్చి ధర్మ ప్రచారం చేస్తున్నాం. తొమ్మిది సార్లు తిరుమల కొండకి పొర్లుకుంటా పోయినా. గోమాత, గోమాత.